T R nine T V ప్రేక్షక మహాశయులకు భోగి మరియు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సాంప్రదాయానికి అర్థం చెప్పే పండగ, తెలుగు వారికి పెద్ద పండగ. ఎక్కడున్నా అందరూ ఒక్కచోటికి చేరి చేసుకునే పండగ. సంక్రాంతి సందడిని తెస్తూ పంట తల్లిని ఇంటికొచ్చే పండగ. పది మంది పంచుకునే ఫలితం, భూమి తల్లి ఇచ్చే భోగభాగ్యాలు, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, ముగ్గుల్లో గొబ్బెమ్మలు, గొబ్బెమ్మల చెంత చిన్నారుల ఆటపాటలు, పతంగుల సయ్యాటలు, డూడు బసవన్నల అడుగులు, సన్నాయి మేళాలు, హరిలో రంగహరి అంటూ హరిదాసులు, కొత్త అల్లుళ్ళ రాకలు, ఆడపడుచుల ఆనందాలు, పిండి వంటల గుమగుమలు, ఎన్నో మిళితమైన ఆనందాలు, ప్రకృతి పరవశించే సంబరం సంక్రాంతి.
భోగ భాగ్యాలనిచ్చే భోగి ధరణి ముద్దాడి మురిసే నింగి, ధాన్యరాసులతో ఇలతులతోగి పచ్చని ప్రకృతి పరవశించగా వచ్చే సంక్రాంతి సంక్రాంతి.
సంక్రాంతి మూడు రోజుల పండగ. మొదటి రోజు భోగి, ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచే వేడుక. భోగి మంట. ధనుర్మాసమంతా చలితో సతమతమైన ప్రజలంతా భోగి మంటలతో వెచ్చదనాన్ని స్వాగతిస్తారు. అగ్నిదేవుణ్ణి పూజిస్తూ, వాయుదేవుణ్ణి ఆరాధిస్తూ, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆశిస్తూ వేసే భోగి మంటలు ఎంతో ప్రత్యేకం. అంతా ఒక్కటే, ఒక్క దగ్గర చేరి భోగి మంటలు వేసి పాతకు స్వస్తి పలుకుతూ కొత్తకు స్వాగతం పలుకుతూ నవకాంతిని అందించాలని కోరుతూ ఆడి పాడుతూ భోగి మంటల బగబగలు ఆడపడుచుల ఆనందాల నెలవు. సంక్రాంతి సమయానికే పంట అంతా చేతికొస్తుంది. పంటను ఇంటికి తరలించే సమయం ఇది. అందుకే భోగ భాగ్యాలతో అనుభవించాలంటూ భోగి పండుగను జరుపుకుంటారు. భోగి రోజున కుటుంబ సభ్యులంతా ఉదయమే నిద్రలేస్తారు. స్నానం చేసి ఇంటి ముందు భోగి మంటలు వేసుకొని మంటల ద్వారా కొత్త ఉత్తేజాన్ని నింపుకుంటారు. అంతేకాదు, ఇంట్లోని పాత వస్తువులన్నింటినీ భోగి మంటల్లో వేసి ఇంట్లోని చెడును బయటికి పంపించి మంచిని స్వాగతిస్తారు. ఆ భోగి మంటల ద్వారా మనలో ఉన్న చెడును, బద్ధకాన్ని భోగి మంటల్లో వేసి ఈ రోజు నుండి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తామని కోరుకుంటారు. భోగి మంట చుట్టూ ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఆనందంగా నిర్వహిస్తారు. భోగి మంటలో ఆవు పేడతో చేసిన పిడకలను వేసి తమ దోషాలు తొలగిపోవాలని కోరుకుంటారు. భోగి నాటి వరకు నరాలను పిండే చలిని అనుభవిస్తూ వేడి కలిగించాలనే సూచికగా భోగి మంటలను వేస్తారు. అంతేకాదు, దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణంలోకి ప్రవేశించిన సందర్భంగా వేసవికి స్వాగతం పలికేదిగా కూడా భోగి మంటగా వర్ణిస్తారు. భోగి పండగ రోజు తెలుగు లోగిళ్లలో ఎంతో సందడి ఉంటుంది. పుష్యమాసంలో వచ్చే పర్వదినం సంక్రాంతి. మకరంలో సూర్యుడు సంక్రమించిన సందర్భం మకర సంక్రాంతి. ప్రతి మాసంలో సంక్రమణం ఉన్నా పుష్యమాసంలో వచ్చే మకర సంక్రమణం అతి పవిత్రంగా భావిస్తారు. మకర సంక్రమణంతో సూర్యుడి గమనం దిశ మారుతుంది. అప్పటి వరకు దక్షిణ దిశగా నడిచిన నడక ఉత్తర దిక్కుగా మల్లుతుంది. అందుకే ఆ రోజు నుండి ఆరు నెలలు ఉత్తరాయణం అంటారు. అంతకు ముందు ఆరు నెలలు దక్షిణాయనం అంటారు. దక్షిణాయాన్ని పితృయానం అని, ఉత్తరాయాన్ని దేవయానం అని చెబుతారు. అందుకనే ఈ రోజుని ఉత్తరాయణ పుణ్యకాలంగా భావిస్తారు. సంక్రాంతి అంటే సాంప్రదాయం ఉట్టిపడే వేడుక. సంక్రాంతికి ముగ్గులకు ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతికి వేసే ముగ్గులు సైతం ప్రత్యేకం. ముగ్గులు, ముగ్గుల్లో నింపే రంగులు, రంగుల్లో పెట్టే గొబ్బిళ్ళు, గొబ్బిళ్ళ చుట్టూ పోసే నవధాన్యాలు, రేగు పండ్లు, పసుపు కుంకుమ వాయనాలు, చప్పట్లతో స్వాగతిస్తూ ఆడే ఆటల్లో ఆడపడుచుల గాజులు చేసే సవ్వడులతో సంక్రాంతి శోభ సంతరించుకుంటుంది. సంక్రాంతి పండుగకు నెల రోజుల ముందు నుండే ఇంటి ముందు రంగోలి వాతావరణం సంతరించుకుంటుంది. యువతులు, పడుచుపిల్లలు పోటీపడి ముగ్గులు వేస్తుంటారు. సంక్రాంతి పండగ రోజు వేసే ముగ్గులో ఖచ్చితంగా గొబ్బెమ్మలు పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ పెళ్లి కాని ఆడపిల్లలు నృత్యాలు చేస్తూ సందడి చేస్తారు. సంక్రాంతి సమయంలో వేసే ముగ్గు మధ్యలో పెద్ద గొబ్బెమ్మ పెట్టి దాని చుట్టూ చిన్న చిన్న గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. ఆవు పేడతో కల్లాపు చల్లి వాటితో తయారు చేసిన గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మలను నవధాన్యాలు, పసుపు, కుంకుమలు వేసి రంగురంగుల పువ్వుల రేకులతో అందంగా అలంకరిస్తారు. గొబ్బెమ్మలు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోపికా స్త్రీల రూపానికి సంకేతంగా భావిస్తారు. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతమని భావిస్తారు. ఆవుని గౌరీమాతగా హిందువులు భావిస్తారు. అందుకే ఆవు పేడని పవిత్రంగా భావించి పేడతో చేసిన గొబ్బెమ్మలు ముగ్గుల మధ్య పెట్టడం సాంప్రదాయంగా వస్తోంది. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. పెళ్లి కాని వాళ్ళు గొబ్బెమ్మలు పెడితే త్వరగా పెళ్లి అవుతుందని నమ్ముతారు. గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అని పాట పాడుతూ సందడిగా నృత్యం చేస్తారు. కృష్ణుడి మీద గోపికలకు ఉన్న భక్తి తమకు రావాలని కోరుకుంటూ గొబ్బెమ్మలను పెడతారు. గొబ్బెమ్మలు గోదాదేవితో సమానం కనుకే వాటిని కాలితో తొక్కరు. ఇంటి లోగిలి అందంగా ఉన్న ఇళ్ల మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అలా అందంగా అలంకరించడం అనేది లక్ష్మీదేవిని తమ ఇంట్లోకి ఆహ్వానించినట్టేనని భావిస్తారు.
గొబ్బెమ్మలు పెట్టడం వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. ఆవు పేడలో యాంటీబయోటిక్ లక్షణాలు ఉన్నాయని అంటారు. వీటితో చేసిన గొబ్బెమ్మలు ఇంటి ముందు పెట్టడం వల్ల సూక్ష్మ క్రిములు ఇంట్లోకి రావు. చలికాలం సమయంలో ఎక్కువగా ఫ్లూ బారిన పడుతూ ఉంటారు. అందుకే ఆవు పేడ పెట్టడం వల్ల ఇంట్లోకి సూక్ష్మ క్రిములు ప్రవేశించకుండా అడ్డుకుంటాయని చెప్తారు. గొబ్బెమ్మల మీద వేసే నవధాన్యాలు వాటి మీద చేరే క్రిములకు ఆహారంగా మారతాయి. భోగి పండుగ రోజు ఆవు పేడతో చేసిన పిడకలు కూడా భోగి మంటల్లో వేస్తారు. ఆ వేడి శరీరానికి తగలడంతోనే ఉన్న క్రిములు చనిపోతాయి. అందుకే పల్లెల్లో చలిమంటలకు, భోగి మంటలకు ఎక్కువగా ఆవు పిడకలు వాడతారు. చాలా జబ్బులకు గో పంచకం మంచి ఔషధకారిణి అని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. అందుకే ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలను ముగ్గు మధ్యలో పెడతారు. ఆ ముగ్గు చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ ఆడపడుచులు సందడి చేస్తారు. భోగ భాగ్యాలనిచ్చే భోగినాడు చిన్నారులకు భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంది. ముద్దులొలికే చిన్నారులు గోపికల్లా తయారై కల్లా కపటము లేని చిరునవ్వుతో తలపై పోసే భోగి పండ్లు చూసే ఆ చిరునవ్వుతో సందడి చేస్తుంటే ఆ చిన్నారులు ఆరోగ్యంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భోగి పండ్లు పోసే పెద్దల ఆశీర్వచనాలు అందుకునే వేడుక అత్యంత కమనీయం. భోగి రోజు చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంది. రేగు పండ్లను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోయి నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగు పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలను భోగి పండ్లుగా వాడతారు. రేగు పండ్లకు బదరీ ఫలాలని పేరు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీక వనంలో తపస్సు చేస్తుండగా వారి తలల మీద దేవతలు బదరీ ఫలాలను కురిపించారట. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. ఎరుపు రంగులో ఉండే రేగు పండ్లను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడి ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని భోగి పండ్లు పోస్తారు.
సంక్రాంతి పండుగల్లో మొదటి రోజు భోగి పండుగ రోజు భోగి మంటలు వేసి ఆటపాటలతో ఆడుకున్న తరువాత ఇంటిల్లపాది ఒక దగ్గర చేరి భోగి రోజున పరమాన్నం వండుతారు. ధాన్యపు రాసులు ఇంటికి చేరిన తరువాత ఆ కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని పరమాన్నం చేసి భగవంతుడికి నివేదిస్తారు. ఈ యొక్క పరమన్నాన్ని కుటుంబం అంతా కలిసి సాంప్రదాయబద్ధంగా మట్టి కుండలో పొయ్యిపై వండి నివేదించడం ఆనవాయితీగా వస్తోంది. ఇంటిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ ఒక చోట చేరి ఎంచక్క మట్టి పొయ్యి పెట్టి దానిపైన కుండ పెట్టి కుండలో పాలు పోసి పొంగిస్తారు. మొదటగా ఆ పాలు పొంగినవి ఏ వైపుకు పొంగుతాయా అని ఆసక్తిగా ఎదురుచూస్తారు. కుండలో నుండి పాలు పొంగినట్లు ఇంట్లో కూడా సిరి సంపదలు పొంగి పొర్లుతాయని భావిస్తారు. దానికి సూచికగా పాలను పొంగిస్తారు. పాలు పొంగిన తర్వాత బియ్యం, బెల్లం, నువ్వుల పొడి వేసి పరమాన్నాన్ని వండి ఆ యొక్క భగవంతుడికి ప్రసాదంగా నివేదిస్తారు. కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని మొదటగా భగవంతుడికి పెట్టి ఆ తరువాత ప్రజలకు పంచడం ఆనవాయితీగా వస్తోంది. దీనిలోని పరమార్థం ఏమిటంటే నువ్వుల పొడి వేయడం వల్ల చలిని తట్టుకొని ఒంట్లో ఉష్ణాన్ని పుట్టిస్తుందని భావిస్తారు. ఈ యొక్క నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పించి ఇంటిల్లపాది కూర్చొని హాయిగా తింటూ ఆరగిస్తారు. ఆ భగవంతుడి ప్రసాదాన్ని స్వీకరించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకుంటారు. సంక్రాంతి పండగ అంటే మనకు గుర్తుకు వచ్చే మరొక సన్నివేశం గాలిపటాలు. ఆకాశాన విహరిస్తుంటే ఎత్తుకు పై ఎత్తులా పోటీ పడుతుంటే ఆ దృశ్యం వర్ణనాతీతం. పిల్లలు పతంగుల కోసం చేసే మారాలు, గాలిలో ఎగిరితే చూసి బోసునవ్వులు నవ్వే సన్నివేశాలు, గాలిపటాలు తెగిపోతే చెక్కిళ్ళు తడిచేలా వెక్కి వెక్కి ఏడవటాలు, పతంగుల కోసం పరుగులు తీస్తూ ఎంతో సంతోషంగా జీవితాలలో చెరగని జ్ఞాపకాలను మిగిల్చే గాలిపటాలు ఈ యొక్క సంక్రాంతి సంబరాలలో మిళితమై ఉన్నాయి. సంక్రాంతి పండగ వచ్చిందంటే గంగిరెద్దుల వారు ఇంటి ముందుకు వచ్చేస్తారు. గంగిరెద్దులతో మాట్లాడగల నేర్పరులు వారు, ఆడించగల సమర్థులు. గంగిరెద్దుల కలను బతికిస్తున్న ఈ గంగిరెద్దుల వారు సంక్రాంతి పండక్కి ప్రతి ఇంటికి వచ్చే అతిథులు. గంగిరెద్దులకు శిక్షణ ఇవ్వడం, వాటిని ఊరూరా తిప్పడం ఆసక్తికరం. సంక్రాంతి మూడు రోజుల పాటు తమకు ఆనవాయితీగా వస్తున్న ఆచారం ప్రకారం సన్నాయి, డోలు, గంగురెద్దులను చక్కగా అలంకరించి గ్రామాల్లోని ఇంటింటికి తిరుగుతారు. గ్రామస్తులు ఇచ్చే కానుకలను స్వీకరిస్తారు. అదేవిధంగా గంగిరెద్దులతో వివిధ విన్యాసాలు చేస్తారు. గ్రామాల్లో గంగిరెద్దుల వారికి ధాన్యం, బియ్యం, డబ్బును అందిస్తారు. వస్త్రాలు కూడా సమర్పిస్తారు. మరణించిన తమ పెద్దల ఆత్మలకు శాంతి కలగాలని భత్యం అందిస్తే గంగిరెద్దుల కులస్తులు పెద్దల పేరున పొగుడుతారు. అలంకరించిన గంగిరెద్దుతో వారు చేయించే విన్యాసాలు అందరినీ అబ్బురపరుస్తాయి. సంక్రాంతి ప్రకృతిని పులకింపచేసే పండగ. సంక్రాంతి అంటే ఆనందాల నెలవు. సంక్రాంతికి చేసే ఒక్కొక్క ప్రత్యేకత ఒక్కొక్కటి. వంటల నుండి ఆట పాటల వరకు, ఆచారాల నుండి సాంప్రదాయాల వరకు అన్నీ ఒక ప్రత్యేకమైన విధి విధానాలతో సాగుతాయి. ఎలా పండుగలు జరుపుకున్న ఆంతర్యం ఒక్కటే, అందరూ కలిసి మెలిసి ఉండి అన్నీ పంచుకుంటూ సహకుటుంబంగా జీవనం సాగించాలని తెలిపేదే ఈ సంక్రాంతి. ఈ సంక్రాంతి పండగ మీ జీవితాలలో నవకాంతులను నింపాలని ఆశిస్తూ మరొక్కసారి టిఆర్ నైన్ టీవీ ప్రేక్షక మహాశైలకు సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు.